So today I want to tell regarding some penile prosthesis. చాలామంది పేషెంట్స్ మన దగ్గరకు వస్తూ ఉంటారు, సార్ మాకు ఎరెక్షన్స్ ప్రాబ్లం ఉంది అండ్ మేము ఫిజికల్ ఇంటర్ కోర్స్లో పాల్గొనలేకపోతున్నాము, ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత కూడా మాకు ఎటువంటి ప్రభావం లేదు, సో దీనికి ఏం చేయమంటారు, దీనికి సొల్యూషన్ ఏమన్నా సొల్యూషన్ ఉందా, పర్మనెంట్ సొల్యూషన్ ఏమన్నా ఉందా అని చాలామంది అడుగుతూ ఉంటారు పేషెంట్స్ సాధారణంగా మమ్మల్ని. దీనికి మనము సాధారణంగా ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఈ స్టేజ్ దాటిపోయిన తర్వాత ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్లో ఈ ఎరెక్షన్స్ ప్రాబ్లం అనేది చాలా కామన్గా ఉంటుంది. సో మనకి ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఈ స్టేజ్ దాటిపోయిన తర్వాత మనము ఇటువంటి పెనైల్ ప్రాస్థెసిస్ అంటారు. This is called Shah penile prosthesis. This is Indian made. ఈ పెనైల్ ప్రాస్థెసిస్ ఇంప్లాంట్స్ అనేది మనము పెనీస్లోకి మనకు సర్జరీ ద్వారా ఇన్సర్ట్ చేయబడుతుంది అన్నమాట. ఇది చేసిన తర్వాత ఏమవుతుందంటే పేషెంట్కి ఏ టైంలో మనకి ఫిజికల్ ఇంటర్కోర్స్ కావాలన్నప్పుడు he can erect his penis and he can do physical with satisfactory physical intercourse. దీంట్లో చాలా టైప్స్ ఉంటాయి మనకి. యూఎస్ మేడ్ అయితే బోస్టన్ సైంటిఫిక్ టాక్ట్రా అంటారు. So that is US made. It's a little bit costly but very good results. And 2 piece reservoirs, 3 piece reservoirs, ఈ విధమైనటువంటి పెనైల్ ఇంప్లాంట్స్ మనకి మార్కెట్లో చాలా అవైలబిలిటీ దొరుకుతాయి అన్నమాట. ఇది ఏ పేషెంట్స్ అయితే physiological erections problems ఉంటాయి, మెడికేషన్ తర్వాత కూడా తీసుకున్న తర్వాత కూడా మనకు ఇబ్బందిగా పని చేయడం లేని మెడికేషన్స్ తర్వాత వాళ్ళకి ఈ ఇంప్లాంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో దీనివల్ల ఎటువంటి కాంప్లికేషన్స్ కానీ ఇవి కూడా ఏమీ ఉండవు. పేషెంట్స్కి యాజ్ యూజువల్గా నార్మల్ ఎరెక్షన్ ఎలా ఉంటుందో same satisfactory sexual intercourse they can perform satisfactory sexual intercourse. Okay, thank you.